Kathamanjari శ్రావ్య సంచిక, ఆగస్ట్ 2024. జన్మదిన సంచిక 2024 పల్లెకు పోదాం కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ పయనించే ఓ చిలుక. కలం తాతా కామేశ్వరి గారు, గళం లలిత గోవిందరాజు. మధ్యాహ్నం నేను బాస్తో ముఖ్యమైన మీటింగ్కి సిద్ధమవుతుండగా ఫోన్ మోగడంతో కొంచెం అసహనంగానే ఎవరా అని చూస్తే మణిపిన్ని. బాస్ అసలే చాలా పంక్చువల్, టైంకి మీటింగ్కి వెళ్ళకపోతే చిందులు వేస్తాడు అనుకుంటూ ఫోన్ తీసి, పిన్ని కొంచెం బిజీగా ఉన్నాను, సాయంత్రం ఇంటికి వెళ్ళి చేస్తాను అని ఆమె ఏమి అంటోందో కూడా వినకుండా ఫోన్ పెట్టేసి ల్యాప్టాప్ అందుకుని బాస్ క్యాబిన్ వైపు త్వరగా అడుగులు వేశాను. సాయంత్రం ఇంటికి చేరి వంట, ఇంటి పనులలో మునిగిపోయిన నాకు పడుకున్నప్పుడు కానీ మధ్యాహ్నం పిన్ని కాల్ గుర్తుకు రాలేదు. వెంటనే బ్యాగ్లోంచి ఫోన్ తీసి కాల్ చేశాను. రెండు రింగ్స్కే పిన్ని ఫోన్ తీసి అమ్మా లల్లి అన్న ప్రేమతో నిండిన పలుకులకి నా అలిసిన మనస్సు, దేహం రెండూ సేదతీరాయి. పిన్ని మా అందరి కుశలక్షేమాలు అడిగి వారి సంగతులతో పాటు ఇరుగు పొరుగు, చుట్టాలు, పల్లె సంగతులు కూడా చెప్పి చివరికి ఎప్పటిలాగే నన్ను చూడాలని ఉందని ఊరు రమ్మని అభ్యర్థించింది. సెలవు చూసుకుని తప్పక రావడానికి ప్రయత్నిస్తా అని చెప్పి ఫోన్ పెట్టేశా. పిన్ని ఉండేది బొబ్బిలి పక్కన ఓ పల్లెటూరు బాడంగి. అమ్మ కాలం చేశాక పిన్ని బాబాయ్ నన్ను వారితో పాటు వారి ఊరు బాడంగి తీసుకువెళ్లి స్కూల్లో వేసి చాలా గారంగా పెంచారు. తరువాత ఉన్నత చదువులు, ఉద్యోగం, పెళ్లి అవ్వడంతో నేను ఆ ఊరు వెళ్లడం చాలా అరుదైపోయింది. ఏ పెళ్లికో ఫంక్షన్కో వెళ్లి ఒక పూట ఉండి రావడమే కాని పట్టుమని ఒక వారం రోజులు కూడా ఉండలేదు. పిన్ని బాబాయే నా వద్దకు వచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్లేవారు. కాని ఇప్పుడు వయసు పైబడడంతో వారు ప్రయాణం చేయలేక ఫోన్ చేసినప్పుడల్లా నన్ను రమ్మంటారు. పాపం, వీలు లేక వెళ్లలేని స్థితి నాది. కాని ఇవాళ్ల పిన్ని మాటలు నాకు చాలా బాధ కలిగించాయి. నేను ఇవాళ్ల ఇంత ఉన్నత స్థాయిలో ఉండడానికి కారణం ఆ దంపతుల చలవే కదా అనుకొని ఎలాగైనా బాడంగి వెళ్లాలని నిర్ణయించుకున్నాను. పొద్దున్నే శ్రీవారికి ఈ సంగతి చెప్పి ఆ వెంటనే ఆఫీస్కి వెళ్లి లీవ్ పెట్టాలనుకున్నాను.
బాడంగి అనగానే 30 ఏళ్ల క్రితం ఆ చిన్న పల్లెటూరు, పిన్ని వాళ్ల లోగిలి, దానిలో బాదాము, మామిడి, పనస, కుంకుడు చెట్లతో పాటు కనకాంబరం, మల్లి లాంటి పూల మొక్కలు గుర్తొస్తాయి. వేసవిలో కరెంటు పోతే ఆ లోగిలిలోనే పట్టీ మంచాలు వేసుకుని పడుకునేవాళ్లం. మధ్యాహ్నం వేళ పిల్లలంతా చేరి అరుగు మీద వైకుంఠపాళి, అష్టాచెమ్మ లాంటి ఆటలు ఆడుకునేవాళ్లం. ఆ రోజులు గుర్తు చేసుకుంటూ నిద్రలోకి జారుకున్నాను. మర్నాడు శ్రీవారికి పిల్లలకి విషయం చెప్పి లీవ్ దొరకగానే పూణే వైజాగ్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుని పిన్నికి నేను వస్తున్న సంగతి చెప్పడంతో ఆమె ఆనందంతో ఉప్పొంగిపోయింది. మరుసటి వారమే పూణే వైజాగ్ ఫ్లైట్ ఎక్కి బయలుదేరాను. ఫ్లైట్ దిగి ముందుగానే బుక్ చేసి ఉంచుకున్న క్యాబ్ ఎక్కి బాడంగి బయలుదేరా. వైజాగ్ నుండి బాడంగి 100 కిలోమీటర్లకి పైనే ఉంటుంది. సుమారు 2.5 గంటలు పడుతుందని చెప్పాడు డ్రైవర్. క్యాబ్ విజయనగరం సింహాచలం రోడ్డు మీదుగా పోసాగింది. తోవలో పచ్చటి చెట్లు, పొలాలు చూస్తుంటే మనసులో ఏదో తెలియని సంతోషం. నా ఆలోచనల పొరలలో బాల్యంలో నేను బాడంగిలో నేను గడిపిన రోజులు మెదలసాగాయి. చిన్ననాటి స్నేహితులు, మా స్కూలు గుర్తొచ్చాయి. ఆ రోజులలో టీవీలో అరుదు అని చెప్పవచ్చు. మా పిన్ని వాళ్ల ఇంటికి ఆనుకుని ఉండే ఒక మేడ మీద ఓ జూనియర్ ఇంజనీర్ గారు ఉండేవారు. ఆయన వద్ద జపాన్ నుండి తెప్పించుకున్న 2 in 1 అంటే టేప్ రికార్డర్ కమ్ రేడియో ఉండేది. అతను ఉదయాన్నే గట్టిగా ఆకాశవాణి వైజాగ్ కేంద్రం పెట్టేవారు. దానిలో తెలుగులో వార్తలు వస్తూ ఉంటే 7 అవుతోందని నేను పిన్ని పెట్టిన టిఫిన్ తినేసి పొలాల గట్ల మీదుగా ఓ కిలోమీటర్ నడిచి స్కూలుకి చేరేదాన్ని. మా సోషల్ మాస్టరు బాడంగి గురించి చాలా మందికి తెలియని ఓ చారిత్రాత్మకమైన విషయం చెప్పేవారు. రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు 1942లో RAF British air force బాడంగిలో ఒక ఎయిర్ స్ట్రిప్ కట్టి దానిని ఎయిర్ బేస్గా వాడేవారని, ఇక్కడ చాలా యుద్ధ విమానాలు ఉండేవని, 1946లో యుద్ధం ముగిసాక దానిని మూసివేశారని చెప్పేవారు. బాడంగికి ఉన్న చారిత్రాత్మక ఘట్టం తెలుసుకున్న మేము గర్వంతో నిండిపోయేవాళ్లం. వేసవిలో నా స్నేహితురాలు విజయలక్ష్మి వాళ్ల తోటకు వెళ్లి సరదాగా కావలసినన్ని మామిడికాయలు, పళ్ళు కోసుకునేవాళ్లం. పిన్ని వాటితో నాకు ఇష్టమని ఎక్కువగా బెల్లం వేసి ఎండు ఆవకాయ, మాగాయ పచ్చడి పెట్టేది. ఇలా నేను ఆలోచనలో ఉండగా కారు బొబ్బలి పార్వతీపురం రోడ్డు మీదుగా బాడంగి చేరింది. సూర్యుడు పడమరలో వీడుకోలు పలుకుతుంటే నా కారు పిన్ని వాళ్ళ ఇంటి ముందు ఆగింది.
కారు దిగుతూనే పిన్ని బాబాయితో పాటు ఇరుగు పొరుగు వారు కూడా నా చుట్టూ మూగి పలకరించి మా ఇంటి వారి కుశలక్షేమాలు అడుగుతూ నా సామాను వారే ఇంటి లోపల పెట్టి మళ్లీ వస్తామని వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయారు. వారి ప్రేమాభిమానాలను చూసి ఎలా స్పందించాలో అర్థం కాలేదు. పెద్ద పట్నంలో ఉంటున్న నాకు ఇవన్నీ కొత్తగా అనిపించాయి. అంతా వెళ్ళాక పిన్ని నా పక్కన కూర్చుని నన్ను దగ్గరికి తీసుకుని, ఎన్నాళ్లకి చూశానే లల్లి, అంత చిక్కిపోయావేంటే? వండినదంతా పిల్లలకి భర్తకే పెట్టేస్తున్నావా ఏమిటి? ఈ క్రాఫ్ జుట్టేమిటి అన్నది నా బాయ్ కట్ చూస్తూ. దానికి నేను నవ్వుతూ, పిచ్చి పిన్ని, నేను బాగానే ఉన్నాను. నా జుట్టు ఓ క్యాన్సర్ చారిటీ ఫౌండేషన్కి డొనేట్ చేశాను. అక్కడ క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటూ జుట్టు పోయిన వారికి ఉచితంగా విగ్స్ తయారు చేసి ఇస్తారు అని నేను చెప్పడంతో ఆమె సంతోషంగా, చాలా మంచి పని చేశావు లల్లి, ఆ పేషెంట్స్లో కొత్త ఆత్మవిశ్వాసం కలిగించిన దానివయ్యావు తల్లి అని నన్ను ముద్దు పెట్టుకుంది. ఇలా మాట్లాడుతూనే పిన్ని గబగబా లోపలికి వెళ్ళి ఒక మోదుగ ఆకులో వేడిగా ఉప్పు పిండి ఒక పక్క చింతకాయ పచ్చడి వేసి నా చేతిలో పెట్టి ఒక ఇత్తడి గ్లాసులో వేడిగా కాఫీ ఆప్యాయంగా అందించింది. అవి అందుకుంటూ పిన్నికి నాకు ఇష్టమైనవన్నీ గుర్తున్నాయి అనుకున్నాను. టిఫిన్ కాఫీ తినడం కానిచ్చి ఫోన్ తీసి శ్రీవారికి రీచ్డ్ హోమ్ అని మెసేజ్ పెట్టాను. రాత్రి 10 గంటల వరకు మాట్లాడుకుని పడుకున్న నాకు అలసట వల్ల వెంటనే నిద్ర పట్టేసింది. పొద్దున్నే 6 గంటలకి పక్షుల కిచకిచలతో బయట ఎవరో మాటలు విని మెలకువ వచ్చింది. లేచి చూస్తే పాలు పోసే అమ్మాయి వెంకమ్మ. నన్ను చూస్తూనే పిన్నిని అడిగింది, అమ్మగోరు, ఈమేనా మీ అక్కయ్య కూతురు అంటూ నన్ను సంబోధిస్తూ, మంచి పని చేసేవమ్మా వచ్చి, ఈ అమ్మ నీ గురించి తలవని రోజు లేదు, రోజు మీ చిన్ననాటి మాటలు చెప్పి మురిసిపోతారు అంటూ పాలు పోసి వెళ్ళింది. నేను మళ్లీ మొహం కడుక్కొని వచ్చేసరికి పిన్ని వేడి కాఫీ తెచ్చి ఇచ్చింది. నేను స్నానం చేసి టిఫిన్ చేస్తూ ఉండగా పిన్ని ద్వారా ముందే నేను వస్తానని తెలుసుకున్న నా చిన్ననాటి మిత్రులు ప్రసాద్, ఎండుగాడు వచ్చారు. వాడు చిన్నప్పుడు సన్నగా ఎండుగా ఉండేవాడు, అందుకన్నమాట ఆ పేరు. కానీ ఇప్పుడు ఆ పేరు ఆనవాలు జాడాలేదు. ఇద్దరూ చాలా మారిపోయారు. కానీ వారు నాతో మెసిలే తీరులో ఏ మార్పు లేదు. చిన్ననాటిలాగానే సరదాగా వారి ఇంటికి తీసుకుని వెళ్ళి వారి ఇంట్లో వారిని కలిసి నన్ను నా బెస్ట్ ఫ్రెండ్ భ్రమరాంబ ఇంటికి తీసుకుని వెళ్లారు. ఆమె నన్ను చూసి సంతోషంతో కన్నీరు పెట్టుకుని గట్టిగా గుండెలకు హత్తుకుంది. తన ఇంటి వారిని పరిచయం చేసి నేను చిన్నప్పుడు ఇష్టంగా తినే కారం పూస, జాంగ్రీ తెప్పించి పెట్టింది.
చిన్ననాటి మిత్రులంతా ఎవరు ఎక్కడ ఉన్నారో, ఏమి చేస్తున్నారో అన్నీ చెప్పింది. అక్కడ ఉన్నన్ని రోజులు ప్రసాదు, ఎండుగాడు నన్ను వారి బైక్ మీద బాడంగి అంతా చూపించారు. ఈనాటి సాంకేతికత ఆ పల్లెలో అనేక మార్పులు తెచ్చింది. అందరి చేతులలో స్మార్ట్ ఫోన్స్, పిల్లల చేతులలో ల్యాప్టాప్లు, తినడానికి హోటల్స్, దాబాలు, వాహనాల రద్దీ కూడా పెరిగింది. ఇళ్లల్లో టీవీకి డిష్ కనెక్షన్స్, ఏసీలు వచ్చాయి. కానీ అంత ఆధునికతలోనూ కూడా నా చిన్ననాటి బాణంగి ఛాయలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఆ పొలాల గట్లు, మామిడి తోటలు, ఆ గుడి, మా స్కూలు, ముఖ్యంగా అక్కడ మనుషులు, వారి ప్రేమాభిమానాలు, వాటిలో ఏ మార్పు లేదు. ఎక్కడికి వెళ్ళినా ఆప్యాయంగా పలకరించే అక్కడి వారిని చూసి నేను ఇన్ని రోజులు ఏమి కోల్పోయానో అర్థమైంది. ఈసారి ఎలాగైనా శ్రీవారిని, పిల్లలని బాడంగి తప్పక తీసుకుని రావాలి అని నిర్ణయించుకున్నాను. వారికి పల్లె వాతావరణం, ఆకుపచ్చని పొలాలు, కాలుష్యం లేని వాతావరణం, అలికి అందంగా అలంకరించిన ముంగిళ్ళు, ఫ్యాన్సీ ఐస్ క్రీమ్స్ బదులుగా మృదువుగా ఉన్న తియ్యటి జున్ను తినిపించాలి అనుకున్నాను. సెలవు అయిపోవచ్చింది. పిన్ని బాబాయిని విడిచి వెళ్లాలంటే చాలా బాధగా ఉంది. ఇరుగు పొరుగు వారికి చూడమని చెప్పని అవసరమే లేదు. ఎవరో ఒకరు రోజంతా వస్తూనే ఉంటారు. చివరి రోజు ప్రయాణానికి సిద్ధమవుతూ ఉంటే పిన్ని వచ్చి, లల్లి, మళ్ళీ త్వరగా రా తల్లి, ఈ ముసలి ప్రాణాలు నీకోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాయి అని కళ్ళు తుడుచుకుంటూ నన్ను గుండెలకు హత్తుకుంది. ప్రసాద్, ఎండుగాడు వచ్చి కారులో నా సామాను పెట్టారు. ఇరుగు పొరుగు వారంతా వీడ్కోలు చెప్పడానికి వచ్చారు. పిన్ని బాబాయికి దండం పెట్టి అందరికీ వీడ్కోలు పలికి కారు ఎక్కుతూ ఉంటే దూరంగా ఎక్కడి నుంచో పయనించే ఓ చిలుకా ఎగిరిపో అని పాత పాట వినిపించి నా కళ్ళు చెమర్చాయి. Kathamanjari శ్రావ్య సంచిక ఆగస్ట్ 2024 జన్మదిన సంచిక 2024 పల్లెకు పోదాం కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ పయనించే ఓ చిలుక. కలం తాతా కామేశ్వరి గారు, గళం లలిత గోవిందరాజు.